Welcome to Focus TV News. TPCC vice president గా పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి నియమితులవడంపై జిల్లా వ్యాప్తంగా విజయోత్సవాలు చోటు చేసుకున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డితో కలిసి నెల్లుట్ల క్రాస్ వద్ద చేరుకున్న ఝాన్సీ రెడ్డికి నాయకులు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. వందలాది వాహనాలతో ఊరేగింపు కొనసాగగా జనగామ నుండి పాలకుర్తి వరకు అడుగడుగున స్వాగతం పలికారు. పూల వర్షం, డీజే చప్పుళ్లతో, డ్యాన్సులతో కార్యకర్తలు సంబరాలను అంబరాన్నంటించారు. పార్టీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ నినాదాలతో ప్రాంగణం మారుమోగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అత్తమ్మ ఝాన్సీ రాజేందర్ రెడ్డికి టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ పదవి కల్పించిన పార్టీ అధిష్టానానికి హృదయపూర్వక ధన్యవాదాలు. వారి నాయకత్వంలో నియోజకవర్గంలో పార్టీ మరింత బలపడుతుందని తెలిపారు. అదే సమయంలో టీపీసీసీ వైస్ ప్రెసిడెంట్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీ నన్ను గుర్తించి ఈ పదవిని కట్టబెట్టడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాను అన్నారు. అధిష్టానం నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పనిచేస్తానని, కార్యకర్తల సమస్యలపై పూర్తి కృషి చేస్తాను అని ఝాన్సీ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, మహిళా నేతలు, యువజన శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాలకుర్తి నియోజకవర్గంలో పిసిసి వైస్ ప్రెసిడెంట్గా వచ్చినందుకు మా కార్యకర్తలందరూ, మా లీడర్స్ అందరూ, మా పాలకుర్తి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మన అధిష్టానానికి కానీ, మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ, మరి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు కానీ, మరి అదేవిధంగా అందరు నాయకులందరికీ, మరి మినిస్టర్లందరికీ కూడా నా తరఫున, మా పాలకుర్తి ప్రజల తరఫున అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి ఏ టాస్క్ ఇచ్చినా కానీ పిసిసి వైస్ ప్రెసిడెంట్గా తప్పకుండా నేను దానికి బాధ్యతలుగా ఉపయోగించి తప్పకుండా జస్టిస్ చేస్తానని ఈ సందర్భం తరఫున చెప్తున్నా. సో అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, పాలకుర్తి ఎమ్మెల్యే గారికి కూడా మరి ఏదున్నా కానీ మరి పిసిసి వైస్ ప్రెసిడెంట్గా మన పిసిసి ప్రెసిడెంట్కి ఎప్పుడు కూడా నేను హెల్ప్గా ఉండి, చేదోడు ఆదోడుగా ఉండి తప్పకుండా ఏ టాస్క్ ఇచ్చినా చేస్తానని చెప్తున్నాను.